Welcome to S4 Media. నేను మీ రమ్య. ఇటీవల జరిగిన ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు సంస్థ సిఐడి సిబిఐ విచారణలో నిజాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఈ స్కామ్లో ప్రధాన నిందితులు ఢిల్లీలోని అజయ్ కుమార్ సుగంధ్, మరో 4 డైరీలు ధృవీకరించబడ్డాయి. 5 ఏళ్లుగా 68 లక్షల కిలోల కల్తీ నెయ్యి సరఫరా చేశారు. దీని విలువ దాదాపు 251 కోట్లు. ఈ నెయ్యిలో అసలు వెన్న కన్నా పామ్ ఆయిల్ రావాల్సిన రుచి కోసం బేటా కెరోటిన్, ఇతర రసాయనాలు ఎక్కువగా వాడినట్లు ల్యాబ్ టెస్ట్లో తేలింది. నిజమైన వెన్న లేకుండానే డైరీలు టెండర్ రేటులో సరఫరా చేశాయి. ప్రస్తుతం టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డిని రెండవ రోజు కూడా ఎస్ఐటి విచారణకు పిలిపించింది. నెయ్యి టెండర్లో లోపాలు, నాణ్యత నియంత్రణ సమస్యలు, భద్రతా లోపాలు అన్నీ ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారాయి. ఒక్క మాటలో చెప్పాలంటే 9 కోట్ల మంది భక్తులు భగవత్ ప్రసాదంలో నిజమైన నెయ్యి ఉందని విశ్వసించగా, కొంతమంది నిర్మాణాత్మక అధికారులు, వ్యాపారులు విచ్చలవిడిగా ప్రక్రియను దోచేశారు. ప్రస్తుతం ఆయా కంపెనీ వారిపై విచారణ, అరెస్టులు కొనసాగుతున్నాయి. వ్యవస్థలో మార్పులు, నెట్వర్క్ని పూర్తిగా బయటపెట్టే దిశగా అధికారులు దర్యాప్తు కొనసాగుతుంది. ఇలాంటి ఘటనలు భక్తుల విశ్వాసాన్ని కుదిపేస్తాయి. అధికారుల బాధ్యత, ప్రభుత్వం వేగంగా కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం తలెత్తుతుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం S4 Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.